అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈ విశ్వావసు నామ సంవత్సరంలో మిథున రాశి వారికి గ్రహస్థితులు ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో వివరిస్తున్నాను. ఈ వీడియోని చివరి వరకు చూడండి, తెలిసిన వారికి షేర్ చేయండి. మృగశిర నక్షత్రము 3, 4 పాదములు, ఆరుద్ర నక్షత్రము, పునర్వసు 1, 2, 3 పాదములు కలవారు. అలాగే పేరులో కా, కి, జ్ఞా, కో, హ అనే అక్షరాలతో ప్రారంభమయ్యే వాళ్ళు ఈ మిథున రాశి కిందికి వస్తారు. మిథున రాశి వారికి ఈ సంవత్సరము ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 4, అవమానం 3గా ఉన్నది. ఈ సంవత్సరము మిథున రాశి వారికి జన్మస్థానంలో గురు సంచారం ఉంది. అందువల్ల గురుబలం కొంచెం తక్కువగా ఉంది. అయినా దశమ స్థానంలో శని సంచారం ఉన్నందున శనీశ్వరుని యొక్క అనుగ్రహం పెరుగుతుంది. చేసే ఉద్యోగంలో, పనిలో ఎక్కువ లాభాన్ని చూసే అవకాశం ఉంది. కొత్త వ్యాపారాలు, పనులు ప్రారంభించాలనుకునేవారు ఈ సంవత్సరం సంతోషంగా ప్రారంభించుకోవచ్చు. వ్యాపారంలో మంచి లాభాలు చూసే అవకాశం ఉంది. నూతన వస్తువులు కొనే అవకాశం ఉంది. అలాగే భూయోగం కూడా కనిపిస్తుంది. నూతన వాహన ప్రాప్తి కనిపిస్తుంది. ఈ సంవత్సరము గత సంవత్సరం కంటే ఎక్కువ డబ్బు చేతిలో ఉంటుంది. అనవసరమైన ఖర్చులు తగ్గిపోతాయి. ఉద్యోగస్తులకు సరైన ప్రదేశంలో బదిలీలు జరిగే అవకాశం ఉంది. గత సంవత్సర కాలంగా వేధిస్తున్న అనేక రకాలైన సమస్యలు పరిష్కారం అవుతాయి. బంధువులు అనుకూలంగా మారతారు. మీ కింద పనిచేసే వారి సహకారం మీకు పెరుగుతుంది. గతంలో అవమానించిన వారు ఈ సంవత్సరము మీ చెంతకు వచ్చే అవకాశం ఉంది. చేతిలో ఉన్న డబ్బు కొత్తగా పెట్టుబడులు పెడితే చాలా లాభం ఇస్తాయి. గత సంవత్సరం నుండి రాని మొండి బకాయిలు ఈ సంవత్సరం వసూలయ్యే అవకాశం ఉంది. కుటుంబంతో సహా తీర్థయాత్రలు చేసే అవకాశం ఉంది. విదేశీ యోగం కూడా ఈ సంవత్సరం ఉంది. ఉన్నంతలో విలాసవంతంగా సంతోషంగా గడుపుతారు. కొత్త కొత్త కుటుంబ బాధ్యతలు మీద పడే అవకాశం ఎక్కువగా ఉంది. అయితే గురుబలం మాత్రం చాలా తక్కువగా ఉంది. గురుబలం తక్కువగా ఉన్నప్పుడు చేసే పనుల్లో ఆటంకాలు ఎదురవుతాయి. ఆటంకాలు ఎదురైనా సరే తప్పనిసరిగా ఆ పనులు మీరు పూర్తి చేస్తారు. ఉద్యోగస్తులు స్థానచలనం పొందే అవకాశం ఎక్కువగా ఉంది. ఇంట్లో మరియు కుటుంబంలో మార్పులు సంభవించే అవకాశం ఉంది. ఈ సంవత్సరంలో కొన్ని నెలలు వ్యర్థంగా గడిచిపోతాయి. మనసులో చింత పెరుగుతుంది, కోపం పెరుగుతుంది. ఉద్యోగస్తులు పై అధికారులతో వాగ్వాదాలు చేసే అవకాశం ఎక్కువగా ఉంది. ఉద్యోగ నష్టం జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ సంవత్సరం ఏ పని చేసినా ఆ పని కొంచెం ఆలస్యంగా జరుగుతుంది. కొంచెం మీకు ఓపిక, సహనం అవసరం ఉంటాయి. కొన్ని సందర్భాల్లో అనుకున్న దానికంటే ఎక్కువ ఖర్చు అయ్యే అవకాశం ఉంది. శారీరకంగా, మానసికంగా టెన్షన్ పెరుగుతుంది. ఉద్యోగస్తులు పై అధికారుల వేధింపులకు గురయ్యే అవకాశం ఉంది. అనవసరంగా మాట్లాడే మాటల ద్వారా కొట్లాటలు పెరిగే అవకాశం ఉంది.
పై అధికారుల ద్వారా అవమానపడే అవకాశం ఉంది. జాగ్రత్త అవసరం. ఈ సంవత్సరము ఉద్యోగస్తులు అన్ని విధాల అనుకూలమైన సమయం. పని ఒత్తిడి పెరుగుతుంది. అయినా మీరు చేసే పనులకు గుర్తింపు లభిస్తుంది. ప్రమోషన్స్ కోరుకునే వారికి ఇది అనుకూలమైన సమయం. దూర ప్రాంతాలకు బదిలీ అయ్యే అవకాశం ఉంది. ప్రైవేట్ కంపెనీలలో పనిచేసే వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. పై అధికారులతో సఖ్యతా వాతావరణంలోనే ఉండాలి. సహనం పాటించాలి. నిరుద్యోగులకు ఈ సంవత్సరం అనుకూలం. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తే ఉద్యోగం లభించే అవకాశం ఉంది. కాబట్టి ప్రయత్నించండి. కాంట్రాక్టు ఉద్యోగులకు కూడా పర్మనెంట్ అయ్యే అవకాశం ఉంది. రాజకీయ రంగంలో ఉండే వారికి ఇది అనుకూల సమయం కాదు. మీ చుట్టూత ఉండే వారితో తగాదాలు ఏర్పడే అవకాశాలున్నాయి. సంబంధాలు తెగుతాయి. పార్టీలు మారే అవకాశం కూడా ఉంది. అధిష్టానంతో కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా పార్టీలు మాత్రం మారకండి. సమయోచిత ప్రజ్ఞ అవసరం. ఈ సంవత్సరం ఓపికతో వ్యవహరిస్తే వచ్చే సంవత్సరం లాభాన్ని ఇస్తుంది. సినిమా రంగంలో, సోషల్ మీడియాలో పనిచేసే కళాకారులకు ఈ సంవత్సరము అనుకూలమైన సమయము. మీరు పడే కష్టానికి ప్రతిఫలం ఈ సంవత్సరం లభిస్తుంది. మిత్రలాభం కలుగుతుంది, ధనలాభం కలుగుతుంది. మెరుగైన అవకాశాలను అందిపుచ్చుకునే అవకాశం ఉంది. వ్యాపారులకు కూడా అనుకూలమైన సమయమే. ఆదాయపరంగా లోటు ఉండదు. కానీ గవర్నమెంట్ అధికారుల నుండి మాత్రము ఇబ్బందులు ఎదురవుతాయి. మీ కింద పనిచేసే వాళ్ళ సహకారం కూడా తగ్గుతుంది. కుటుంబ సభ్యుల సహకారం మాత్రం బాగుంటుంది. సాఫ్ట్వేర్ రంగంలో పనిచేసే వారికి ఈ సంవత్సరం మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. కొత్త కోర్సులు తెలియకపోవడం వల్ల, నేర్చుకోకపోవడం వల్ల ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది. కొత్తగా అప్డేట్ కండి. అలాగే ఈ సంవత్సరము ధన వ్యయం ఎక్కువగా అయ్యే అవకాశం ఉంది. డాక్టర్లకు వృత్తిలో అనుకూలత పెరుగుతుంది. అనవసరమైన విషయాలకు దూరంగా ఉండాల్సి ఉంటుంది. మానసిక శ్రమ పెరుగుతుంది. ధనపరంగా మాత్రం లోటు ఉండదు. విద్యార్థులకు పరిస్థితి అనుకూలంగా లేదు. తప్పనిసరిగా శ్రద్ధ అవసరము. ఎక్కువ శ్రమ పడాల్సి ఉంటుంది. ఎక్కువ శ్రద్ధ పెట్టి కష్టపడితే తప్పకుండా మీకు లాభం ఉంటుంది. అనవసరమైన ఊహలలో ఉండకండి. కష్టపడితేనే ఫలితాన్ని పొందగలరు. ఆత్మవిశ్వాసంతో వివరించండి. ఎక్కువగా శ్రద్ధ పెట్టండి. వ్యవసాయదారులకు మాత్రం చాలా బాగుంది. మొదటి పంట ఎక్కువ లాభం ఇస్తుంది. రెండవ పంట సామాన్యంగా ఉంటుంది. గత కొన్ని సంవత్సరాలుగా వెంటాడుతున్న అప్పులు ఈ సంవత్సరం తీర్చే అవకాశం ఉంది. వ్యవసాయదారులకు లాభదాయకంగానే ఉంది. మిథున రాశి స్త్రీలకు అనవసరమైన మాటల ద్వారా మనశ్శాంతి కోల్పోతారు. ఇంట్లో ధనపరంగా ఇబ్బందులు ఉండవు, కానీ మానసిక పరంగా ఇబ్బంది పడతారు. ఏ విషయమైనా 10 సార్లు ఆలోచించాల్సి వస్తుంది. కుటుంబ సభ్యుల సహకారం మీకు ఉంటుంది. కొత్త వస్తువులు కొనే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ సంవత్సరం జూలై, సెప్టెంబర్, అక్టోబర్, జనవరి, మార్చి నెలలు అనుకూలంగా ఉన్నాయి.
మిగతా నెలలలో కొంచెం ఇబ్బందికరమైన వాతావరణం ఉండవచ్చు. మొత్తం మీద గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం మిథున రాశి వారికి బాగుంటుంది. మంచి స్థిరత్వం లభిస్తుంది, సంతోషంగా ఉంటారు. మానసిక ఒత్తిడి పెరిగే అవకాశం ఉంది. విద్యార్థులు, కళాకారులు చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. స్త్రీలు ఆరోగ్యపరంగా, మానసిక పరంగా జాగ్రత్తలు తీసుకోండి. ఇంట్లో చెప్పకుండా చేసే ఆర్థిక నిర్ణయాల్లో ఇబ్బంది పడాల్సి ఉంటుంది. ప్రయాణాల్లో జాగ్రత్త ఉండండి. ఖర్చులలో సంయమనం పాటించండి. ఈ సంవత్సరం గురుబలం లేదు కాబట్టి ఈ ఇబ్బందులు ఎదురవుతున్నాయి. శనిబలం ఉంది, భయపడకండి. రాహుగ్రహము, కేతుగ్రహం అనుకూలంగా ఉన్నాయి. ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్ళండి. మే, జూన్, ఆగస్టు నెలల్లో కుటుంబంలో గొడవలు జరిగే అవకాశం ఉంది. ఆ నెలల్లో జాగ్రత్తలు ఎక్కువ పాటించండి. ఈ సంవత్సరం గురుబలం తక్కువగా ఉన్నా కానీ శనిబలం ఉంది, గుర్తుంచుకోండి. రాఘవేంద్ర స్వామిని, దత్తాత్రేయ స్వామిని ఆరాధించడం మంచిది. వీలైతే ఒకసారి మంత్రాలయ దర్శనం చేయండి. గురువులను ఆరాధించండి. కులదేవతల ఆలయాలను కూడా సందర్శిస్తే మేలు జరుగుతుంది. విద్యార్థులకు చెప్తున్నాను, గురు నింద చేయకండి, తద్వారా గురుబలం తగ్గిపోతుంది. ఇది ఈ సంవత్సరము మిథున రాశి వారి యొక్క ఫలితాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి తెలిసిన వారికి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ ఇవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నమస్కారం.